Hi yes, welcome to I T V Entertainments. దక్షిణ కొరియాలో ఘోర విమాన ప్రమాదం జరిగింది. యువాన్ ఎయిర్పోర్ట్లో అదుపు తప్పిన విమానం రన్వే పక్కనున్న గోడను ఢీకొనడంతో మంటలు చెలరేగి భారీ ప్రమాదం సంభవించింది. ఈ విమాన ప్రమాదం ఎలా జరిగింది, దీనికి గల కారణాలేంటి అనేది ఈ విషయం అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ప్రమాదంలో నూట డెబ్బై తొమ్మిది మంది దుర్మరణం చెందారు. ఇరవై ఎనిమిది మంది చనిపోయారని మొదట అధికారులు అనుకున్నారు. ఆపై మృతుల సంఖ్య ఎనభైకి పైగా ఉండొచ్చని, తర్వాత రెస్క్యూ ఆపరేషన్ పూర్తయ్యేసరికి ఇద్దరు మాత్రమే ప్రాణాలతో బయటపడ్డారని, నూట డెబ్బై తొమ్మిది మంది దాకా చనిపోయారనే విషయం తెలిసింది. ఈ విమానంలో మొత్తం నూట ఎనభై ఒక్క మంది ఉండగా అందులో నూట డెబ్బై ఐదు మంది ప్రయాణికులు, ఆరుగురు విమాన సిబ్బంది ఉన్నారు. అయితే ఇందులో ఇద్దరు మాత్రమే తీవ్ర గాయాలతో బయటపడ్డారు. నూట డెబ్బై తొమ్మిది మంది మరణించడం జరిగింది. థాయిలాండ్ బ్యాంకాక్ నుంచి బయలుదేరిన Jeju air flight seven C double two one six అనే విమానం మొత్తం నూట ఎనభై ఒక్క మందితో దక్షిణ కొరియాలోని యువాన్ ఎయిర్పోర్ట్కు చేరుకుంది. కానీ చివరి నిమిషంలో సమస్య రావడంతో విమానం రన్వే పక్కనున్న గోడను ఢీకొట్టడంతో పెద్ద ఎత్తున మంటలు చెలరేగి విషాదం చోటు చేసుకుంది. రెస్క్యూ టీం రంగంలోకి దిగి సహాయక చర్యలు చేపట్టింది. భారీ ఎత్తున మంటలు చెలరేగడంతో ప్రాణనష్టం అధికంగా ఉంది. విమాన ప్రమాదం గురించి తెలియగానే కుటుంబ సభ్యులందరూ కూడా పెద్ద ఎత్తున యువాన్ ఎయిర్పోర్ట్కు చేరుకున్నారు. విమానం దాదాపుగా ఎయిర్పోర్ట్కు చేరుకుంది. విమానంలో ల్యాండింగ్ అవుతున్న సమయంలో ల్యాండింగ్ గేర్లో సమస్య తలెత్తడంతో అదుపు తప్పి సేఫ్టీ వాల్ను విమానం ఢీకొట్టిందని అధికారులు చెబుతున్నారు. ఇక ల్యాండింగ్కు కొన్ని సెకండ్ల ముందు ఓ పక్షి విమానాన్ని తాకిందని, దానివల్ల సమస్య తలెత్తి ఈ తీవ్ర విషాదం చోటు చేసుకుందనే మరొక కథనం కూడా ఉంది. విమానం ఇంజిన్ను పక్షి ఢీకొనడంతో పాటు ప్రతికూల వాతావరణ కారణంగా కూడా ల్యాండింగ్ గేర్లో సమస్య తలెత్తి ఉండొచ్చని తెలుస్తోంది. గతంలో పంతొమ్మిది వందల తొంభై ఏడులో దక్షిణ కొరియాలో జరిగిన విమాన ప్రమాదంలో ఏకంగా రెండు వందల ఇరవై ఎనిమిది మంది దుర్మరణం చెందారు. ఆ తర్వాత దేశంలో జరిగిన అతిపెద్ద విమాన ప్రమాదం ఇదేనని తెలుస్తోంది. దీనిపై ఇంకా పూర్తి నివేదిక తర్వాత అధికారికంగా వివరాలు.